నమస్తే అన్న. ఇది మీరు పత్తి మిర్చి కూడా వేసారా?
వేసి పోయిన సంవత్సరం వేసి వేయలే వరి వరి పదహారు ఎకరాలు వేసి పత్తి ఎకరన్నర
మిర్చి ఈ సంవత్సరం వేయలే. ఓరి వరి వేసారు. వరి ఎన్ని ఎకరాలు వేసారు? పదహారు ఎకరాలు. ఇది పత్తి పత్తి ఎకరన్నర. పత్తికి మొత్తం ఎన్నిసార్లు కొట్టిరన్న మందు?
రెండు సార్లు మూడు సార్లు కొట్టా.
అంతే. దీనికి ఇప్పటి వరకు పత్తి తీసిరా?
తొమ్మిది క్వింటాలు అయింది.
తొమ్మిది క్వింటాలు తీసారు.
ఎకరన్నర తొమ్మిది క్వింటాలు అయింది.
ఇప్పుడు ఇంకెంత అవుతుంది అనుకుంటారు మీరు?
ఇంకెట్టైనా మామూలుగా ఒక ఐదు ఆరు క్వింటాలు అయితే సింపుల్గా అయింది, కాయ ఉంది కదా.
ఇప్పుడు మామూలుగా ఈ ఏరియాలో ఎట్లా అయినాయి పత్తి? ఇప్పుడు తీసే
ఏరియాలో ఇప్పుడు వాళ్ళు తీసే వాళ్ళు ఉన్నాయి ఆ పక్కన, వాళ్ళు ఎంత ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు లెక్క తీశారు.
వాళ్ళు కూడా మందు కొట్టింది మాత్రం రెండు సార్లు మూడు సార్లు కొట్టిరా?
అంతే.
ఇది మందులు పనితనం ఉందా అన్న?
ఏ క్లాసు పనిచేసింది స్వామి. అప్పుడు ఏది వరి పొలానికైనా సూపరు. నేను ఈ మందు తప్పితే వేరే మందు కొట్టలే.
పోయినసారి కూడా కొట్టిరు కదా మీరు వరికి?
పోయినసారి పోయిన సంవత్సరం చూసే ఈ సంవత్సరం కొట్టా.
అదే వరికి కూడా ఎట్లా పని చేసినాయి వరి మందులు?
వరి పొలానికి అసలు వాళ్ళు కంపెనీ మందులు ఇస్తారు చూసి, ఆ కంపెనీ అవి వేస్ట్ నాకు తెలిసి అయితే, ఇవి అయితే బెస్ట్.
ఇప్పుడు వరికి దుబ్బుగులకెళ్ళి కాడి నుంచి చేసినవా?
దుబ్బు గురికల కాడి నుంచి లాస్ట్కి వరి పండిన దాకా కూడా ఈ మందులే కొట్టా.
దోమ మందు కానీ, పురుగు మందు కానీ, తెగులు మందు కానీ అన్నీ.
మొత్తం అన్నీ.
ఇప్పుడు రైతులు దానికి ఖర్చు ఎట్లా వచ్చిందన్న? మామూలుగా మీకు బయట కొనప్పటికానికి మన దానికి ఖర్చులు
దానికి దీనికి ఒక పదివేలు డిఫరెన్స్ వస్తుంది, పదివేలు వస్తుంది.
వస్తుంది రేటు పరంగా కూడా, నాణ్యత కూడా నీకు మంచిగా ఉంది రేటు.
నాణ్యత నెంబర్ వన్గా ఉంది, ఇంక నాణ్యత ఏముంది. ఆ మందులు అయితే మామూలుగా కలుపు మందు చల్లినా మళ్ళీ కలుపు మందు కొట్టాల, చాలా కథ ఉంటుంది దానికి. దీనికి ఏమైనా ఒకసారి అట్ట కొడితే సరిపోద్ది.
ఇప్పుడు నాణ్యత పరంగా చూసినా రేటు పరంగా చూసినా తేడా, రేటు పరంగా చాలా తేడా వస్తుంది. నాణ్యతలో కూడా సూపర్ ఉన్నాయి.
అవును,
దుబ్బు గుళికల కాడి నుంచి లాస్ట్కి దోమ మందు దాకా కూడా అన్ని మనయే కొట్టినారు వరి పొలానికి. పత్తికి కూడా మూడు సార్లు మనయే కొట్టినారు. ఈ ఏరియాలో పక్క తోటలో ఉంది, అటు చూపించింది. ఆ పక్క తోటలో తీసింది ఐదు ఐదు ఆరు క్వింటాలు తీసిరంట.
అది మాడిపోయింది.
వీళ్ళు ఇప్పటికి తో పది క్వింటాలు తీసిండు, ఇంకా ఐదు ఆరు వస్తుంది అనేది చెప్తున్నారు. మా అంటే అంటే ఏరియాని బట్టి ఇప్పుడు మాది మనది ఇరవై క్వింటాలు అయిన పొలాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి ఏరియా ఆ భూమి వాళ్ళకు ఉన్న దీన్ని బట్టి ఇరవై అయిన వాళ్ళు ఉన్నారు.
అవును
ఇప్పుడు పది అయిన దగ్గర వేరే వాళ్ళకి పది అయితే మనకు పన్నెండు అట్లా అవుతున్నాయి. అట్లీస్ట్ ఎంతో కొంత అయితే ఎక్కువ అవుతుంది, పెట్టుబడి చూసుకుంటే తక్కువ అవుతుంది. ఎప్పుడు ఏదన్నా తేడా పడ్డా కానీ రేపు వాళ్ళకి పెట్టుబడులు ఎంతో కొంత ఉపశమనం.
అంతే.
అట్లనే మనం ఏదో వాళ్ళకి ఏదో బాగా ఇదని కాదు, దేవుడు కరుణించకపోతే మనకి వాళ్ళ పడే దాంట్లో ఎంతో కొంత అయితే మనం కొంచెమన్నా తగ్గగలుగుతున్నాం రైతుకి.
అవును అవును. అయితే ఈ సంవత్సరం తెగుళ్ళు వచ్చినాయి వరి పొలాలకి. తెగులు వచ్చినాయి నా పొలానికి, నా పదహారు ఎకరాలకి అసలు తెగులు లేదు.
తెగులు రాలే.
దాల
ఇప్పుడు మీ ఏరియాలో మామూలుగా ఎంత పండినాయి? నీ మీకు మంచిగానే వచ్చింది దిగుబడి?
నాకు ముప్పై ఏడు బస్తాలు అయినాయి.
ముప్పై ఏడు బస్తాలు అయినాయి. మామూలుగా మీ ఏరియాలో ఎంత అయినాయి?
ఎన్ని పాతిక బస్తాలు ఇరవై బస్తాలు అయిన కూడా ఉన్నారు.
ఇరవై అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ముప్పై ముప్పై బస్తాల వరకు అయిన వాళ్ళు ఉన్నారా?
అంతే అంతే.
పాతిక నుంచి ముప్పై బస్తాలు అక్కడక్కడ బాగా తెగులు వచ్చిన వాళ్ళకి ఇరవై బస్తాలు అయినాయండి ఏరియాలో. అన్నకి ఇరవై ఏడు బస్తాలు చొప్పున పదహారు ఎకరాలకి ఇరవై ముప్పై ఏడు బస్తాలు చొప్పున అయినాయి.
ముప్పై ఏడు బస్తాలు.
అంటే మీరు దిగుబడి కూడా చూడండి, దిగుబడికి ఇబ్బంది లేదు, రేటుకి ఇబ్బంది లేదు. ఇప్పుడు మన దోమ మందు మీరు పెక్షలాను అలాంటివి కొట్టినా కానీ ఎట్లున్నాయో సేలు, మనది కొట్టినా కానీ.
అమ్మో దాని పెక్సిలాన్ బొక్సిలాన్ కొట్టలేదు. కొట్ట అసలు కొట్టమన్నారు కానీ నేను కొట్టలేదు. ఓ కంపెనీ వాళ్ళు నలుగురు ఐదుగురు వచ్చి అన్న పెక్సిలాన్ కొట్టాను ప్లీజ్ అన్న అనేది, నేను కొట్టేది కాదు. నేను ఈ మందే కొట్టేది.
దోమ మందు ఎన్నిసార్లు కొట్టినావు?
ఒకసారి ఈ మందే.
ఒక్కసారే కొట్టినావు దోమ మందు కూడా. మామూలుగా మీ ఏరియాలో నాకు తెలిసిన ప్రకారం రెండు సార్లు కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మూడు సార్లు కొట్టారు కొంతమంది.
దోమ మందు కూడా. ఈ తెగులు మందు కూడా మంది, తెగులు మందు కూడా నువ్వు ఎత్తి కొట్టినావు. ఇప్పుడు చూడండి రైతులు ఏంటంటే, ఇప్పుడు మనము ఇప్పుడు స్వామి చెప్తున్నాడు స్వామి వేసుకొని, ఇప్పుడు రైతు ఆయన పదహారు ఎకరాలు వరేసినాడు, ఇదేదో వాళ్ళు ఎకరంన్నర అట్లా వేసిర్రు. ఈ భూములు ఎర్ర భూములు ఇవి. ఇక్కడ ఇలా అయిన దానికన్నా వీళ్ళకి కూడా రెండు మూడు క్వింటాలు ఎకరం మీద ఎక్కువైనట్టు లెక్క ఇది కూడా.
అయింది.
అది చూసినా కానీ నీకు ఇరవై ఇరవై రెండు ఇరవై ఐదు ఇరవై ఏడు ముప్పై దాకా అయినాయి ఈ ఏరియాలో వరి పొలాలు. అన్నయ్య ముప్పై ఏడు బస్తాలు అయింది. అంటే మీకు పెట్టుబడి పరంగా దిగుబడి పరంగా ఇబ్బంది లేనప్పుడు రైతులు వాడుకోవటానికి ప్రాబ్లం ఏముంది? కాకపోతే మనం ఏంటంటే క్యాష్లో అమ్ముతాం కాబట్టి రైతులకి పెట్టుబడికి ఇబ్బంది ఉండో, లేకపోతే రైతులు షాపులో వాళ్ళ కాడ తీసుకొని వాళ్ళకి మళ్ళీ.